నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు తల్లి.
గురుగారు, ఇప్పుడు పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనసు దేవుడిపై ధ్యానంగా ఉండదు, అంటే లగ్నంగా ఉండదు.
లగ్నం కాదు.
దానికి పరిష్కారం ఏమని చెప్తారా గురుగారు?
పూజ అనేటువంటిది మనస్సుకి భగవంతుడి యొక్క విగ్రహానికి శక్తికి సంబంధం. పూజ ఎవరు ఏ విధంగా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. దానికి పెద్దవాళ్ళు ఏదో చేస్తుంటే మనం అది అలవాటయ్యి అలా చేస్తున్నాం. ఇప్పుడు జంతువులు కూడా పూజ చేస్తాయి, చెట్లు కూడా పూజ చేస్తాయి.
అదెలా గురుగారు?
అదే చెప్తాను, అందుకే మరి కొంచెం డీటెయిల్డ్గా వెళ్దాం.
ఓకే గురుగారు.
కాళహస్తి మహత్యం మనకు తెలుసు. సినిమా కన్నప్ప సినిమాలు ఏవో కూడా వచ్చాయి. ఏమీ తెలియని అజ్ఞాని కన్నప్ప, తిన్నడు కూడా అంటారు ఆయన్ని. ఆయనకి భగవంతుడు అంటే ఏమీ తెలియదు, ఏదో దొరికిన తినడం అలా జీవించేస్తున్నాడు. పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి ఆయనకి ఆ భగవంతుడి యొక్క కృపచేత భక్తి అబ్బింది. ఆయన ఎంతవరకు తీసుకున్నాడు? దేవుడికి దండం పెట్టుకుంటే మనకి ఏదైనా ఇస్తాడు. అది బాగా ఆయన బుర్రలో నాటుకుపోయింది. శివ స్వామి రూపమైనటువంటి శివాకారం కలిగినటువంటి ఆ దండం పెట్టుకోను శివాలయంలో, ఆలయం అంటే అప్పట్లో ఆలయాలు లేవు, ఓపెన్గా ఉండేది.
అవును గురుగారు. అవును గురుగారు.
ఆ యొక్క శివస్వామిని కోరుకుంటాడు, ఈరోజు వేటకెళ్తున్నాను, నాకు రెండు కుందేళ్ళు అనుగ్రహించు. అప్పుడు నమ్మడం కూడా నమ్మకం కూడా కుదురుతుంది కదా.
అవును గురుగారు.
నేను నీకు ఒకటి సమర్పిస్తాను తండ్రి అని దండం పెట్టుకుంటాడు.
అవును.
వెళ్తాడు వేటకి. సరే, ఓసారి కుందేళ్ళు, ఓసారి జింకలు, రకరకాలు. కానీ ఆ కుందేళ్లలో రెండు అనుకో, ఒకటి స్వామివారికి సమర్పణ చేసి ఆయన ఒకటి తీసుకుంటాడు. మరి దేవుడు తినాలి కదా.
అవును గురుగారు.
చాలా విశేషం ఏమిటంటే ఆ అమాయకుడు కాబట్టి, ఆటవికుడు కాబట్టి స్వామివారిని కోరుకుంటాడు. అది తినేస్తాడు.
తినే
శివస్వామి తింటాడు. అది మరి భగవంతుడు తినడం అంటే ఆ ఐక్యం చేసుకుంటాడు. అలా
ఆ రోజుల్లో అలా అవుతుండేది.
ఎప్పుడు కూడా భగవంతుడు స్వీకరించడానికి ఒక పద్ధతి ఉంది.
అదెలా గురుగారు?
పూజలో మనం షోడశోపచార పూజలు అవి ఇవి ఏవో చేస్తాం, ప్రసాదాలు పెడతాం.
అవును.
పెట్టినప్పుడు స్వామివారు తీసుకోవడానికి గుళ్ళో అయితే ఆ కర్టెను, పర్దాలు అంటాం కదా, అవి వేసి లోపల తలుపులు పెట్టి స్వామివారికి అన్నీ ముందర పెట్టి నైవేద్యం ఆ కైంకర్యం చేసేసి వీళ్ళు బయటికి రావాలి, లోపల ఉండరు.
అవును గురుగారు. అవును గురుగారు. నృసింహ నృసింహస్వామి నరసింహస్వామి గుడిలో
నరసింహస్వామి కానీ ఏ దేవుళ్ళైనా కూడా బయటికి రావాల్సిందే, మనం దేవుళ్ళ దగ్గర ఉండకూడదు.
అవును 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 గురుగారు.
అప్పుడు ఆ స్వామివారు ఆ ప్రసాదాలు స్వీకరిస్తాడు.
స్వీకరి
ఎలా అనేటువంటి చెప్తున్నాను. ఆఘ్రాణిస్తాడు, అంటే ఆ స్మెల్ చేస్తాడు, అందులో ఉండే ఎసెన్స్ ఆ స్వామివారు స్వీకరిస్తారు, అంటే తిన్నట్టే లెక్క.
స్వీకరిస్తారు.
ఆ ప్రసాదాలు బయటకు వచ్చి పంచితే అది రుచి ఉంటుంది.
మీరు ప్రసాదం పులిహోర ఏవైనా సరే బయట చేసి పంచితే రుచి ఉండదు.
అవును గురు.
దేవుడికి కైంకర్యం చేసిన దాంట్లో ఉండే ఆ రుచి, సమర్పణ చేసిన రుచి మామూలుగా చేసుకొని తింటే రాదు. అంటే దేవుడు స్వీకరిస్తాడు అనేటువంటిది ఇక్కడ నిదర్శనంగా చెప్తున్నాను. మన పూజల్లో ఇలా ఉంది. ఆ రోజుల్లో భక్త కన్నప్ప అలా చేసేవాడు, అలా అనుభవంలోకి వచ్చింది. దేవుడు కూడా చివరి కాలంలో ఆయన కళ్ళు కూడా ఇస్తాడు. ఆయన కనబడుతుంది తిన్నటికి, రక్తం కారుతూ ఉంటుంది ఒక్కొక్క కన్ను. ఒక కన్ను కారంగానే ఆ కన్ను తీసి పెడతాడు, ఇంకో కన్ను కారుతుంది. అది మరి తెలుసుకోవాలి కదా.
అవును గురుగారు.
బొటనవేలు పాదం అక్కడ పెట్టి, ఇదేమో కనబడింది, ఇంకో కన్ను ఉంది కాబట్టి అది కనబడదుగా.
హ్మ్. హ్మ్. అవును. అవును గురుగారు.
ఇంకో కన్ను తీస్తే బొటనవేలు అక్కడ పెట్టి శివుడి యొక్క దీనికి పెట్టి ఆ కన్ను తీసి పెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు కళ్ళు ఆయనకి అయిపోయి కబోది అయిపోతాడు.
అవును.
ఆ తర్వాత ఊరి ప్రజలకి అందరికీ కూడా శివస్వామి దర్శనాలు, ఆకాశవాణి మాటలు వినపడతాయి. ఇది సత్యంగా జరిగిందని మన చరిత్రకారులు చెప్తున్నారు. జరగకపోవడానికి ఏం ఆశ్చర్యం లేదు. అప్పట్లో ఆకాశవాణి మాటలు కృష్ణుడి టైంలో కూడా వినబడేవి.
హ్మ్. అవును గురు.
రథాల్లో వెళ్ళేవాళ్ళు, సినిమాల్లో చూసేవాళ్ళం కదా.
అవును గురుగారు.
అంటే ఇక్కడ సౌండ్ పెద్దగా చిన్నగా ట్యూన్ చేసుకోవడం కూడా దానికి అధికారం ఉన్నది. ఇప్పుడు మన ఇళ్లలో రేడియోకి తక్కువ ఎక్కువ పెట్టుకున్నట్టుగా విశ్వానికి కూడా ట్యూన్ చేసే శక్తి ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకాశవాణి అంటే కింద ఉండే ఎంతమంది అయినాకే వినపడుతుందిగా.
అవును గురుగారు.
కృష్ణస్వామి చెప్పింది ఆకాశవాణి.
అవును గురుగారు.
అలాగే ఇక్కడ కూడా ఊర్లో అందరికీ రావడం, వినపడడం, ఆ స్వామివారి వాక్కులు ప్రతిష్ఠ చేయడం, ఆయన మహాభక్తుడు అవ్వడం, తర్వాత కాలంలో ఆయన ఆయన అందులో ఆత్మార్పణ చేసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆత్మార్పణలో రెండు రకాలు. అంటే ఏదన్నా కాల్చుకునే ఆత్మార్పణ అంటే అలా కాదు, మామూలుగానే యోగం ద్వారా ఆత్మని అర్పణ చేసుకునే పద్ధతి ఒకటి.
అది హ్మ్. అంటే ఏది ఏం చేసినా దేవుణ్ణి చూడటం, కలిసిపోవటం.
దేవుళ్ళో కలిసిపోవడం, చూసిన తర్వాత కలిసిపోతాం, చూడకుండా కలం.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏమిటంటే సింపుల్గా పూజా విధానంలో మీకు అన్ని శాస్త్రాలు చదవక్కర్లా.
హ్మ్.
చదివి చేసుకున్నారా చేసుకోండి, చదవకుండా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏ జ్ఞానం లేకుండా కూడా పరాజ్ఞానం వస్తుంది.
హ్మ్.
ఈ జ్ఞానం కాకుండా పర అంటే వేరొకటి, ఆ జ్ఞానం కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలా? అమాయకులకి ఆ స్పృహ కాదు, స్పష్టంగా పరికిస్తుంది.
హ్మ్. స్పృహ. ఆ!
ఆ పరికించడం అనేటువంటిది పలికించడంగా మారింది. ఆ స్వామివారికి వస్తుంది. ఈ పూజా విధానంలో, ఈ పద్ధతుల్లో మీరు స్వామివారు తీసుకోవడం అర్థమైంది.
హ్మ్.
ఆ రోజుల్లో స్వామివారు కూడా మాట విని ప్రత్యక్షమైనట్టుగా కూడా కాళహస్తి మహత్యం ఒక రోజు ఉంది. ఎన్నో ఉన్నాయి అలా అందరి దేవుళ్ళు.
అంటే అదే మనస్ఫూర్తిగా ఒక దీపం వెలిగించినా అది లెక్
మీరు ద్వీపాలు ఉంటే వెలిగించండి, మనోద్వీపం కంటే గొప్ప ద్వీపం లేదు.
హ్మ్. ఆ!
ఒకవేళ ఉంటే తప్పకుండా వెలిగించండి, తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ప్రసాదాలు పెట్టగలుగుతారు, పెట్టండి, తప్పు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామివారు ఉదకమైన చాలంటున్నారు కదా.
హ్మ్.
నాకు ఏది ఉన్నా సరే నీ మనస్సుని నాకు అర్పణ చేస్తే దానంత గొప్ప సమర్పణ ఏది లేదు.
అవును.
భగవంతుడిది మిమ్మల్ని మీ ఆత్మని సమర్పణ చేయండి.
హ్మ్. హ్మ్.
ఆత్మార్పణం అంటే మళ్ళీ దీంట్లో కూడా వేరే అర్థాలు ఉన్నాయి. అలాగే సమర్పణ భావం వేరు.
అవును గురు. అవును గురుగారు.
అలా హృదయం కుసుమం సమర్పయామి అంటూ ఉంటాం చాలామంది.
అవును గురు.
పుష్పంలాగా అనుకుని భావం చేస్తూ చేయొచ్చు. భగవంతుడు ఏది ఎవరిని అడగడు. మీకున్న దాంట్లో మీరు ప్రేమతో చేసేది అప్పుడు స్వీకరిస్తాడు. ఈ మనకు ఒక కోటి రూపాయలు ఇచ్చాడు అనుకో దేవుడు ఏదో పనిలో, ఆ దేవుడి మీద మనం కొంతన్నా ఖర్చు పెట్టి మన ప్రేమని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంటుందిగా. నైవేద్యాలు పెట్టడం, ఆ స్వామికి కళ్యాణాలు చేయడం, స్వామికి గుళ్ళు కట్టించడం, ఇతరులకు కూడా మంచి చేయడం కోసం ఇవన్నీ చేయాలి.
హ్మ్. అవును గురుగారు.
ఇప్పుడు మీ ఒక్కరే బాగుపడితే ఎలా?
అవును గురు. అవును.
ప్రజలందరూ బాగుపడాలి, ప్రజలందరికీ దేవుడు కరుణా కటాక్షాలు కావాలి, అంతే కదా.
హ్మ్.
అందుకని ఇవన్నీ అందరూ అప్పట్లో గుళ్ళు కానీ, గురువులు కానీ, శిష్యులు కానీ రకరకాల పరంపరలు వచ్చాయి.
హ్మ్.
అంత పరంపర అంటే పూర్వం నుండి మన తాతలు తండ్రులు ఆ పరంపరలో ఉన్నాం కాబట్టి అవి మనకి పుణీకృతం చేసుకొని చేయడం జరుగుతుంది.
హ్మ్.
స్వీకరించాలి, లేకపోతే రాదు. అందుకని ఈ పూజా విధానంలో పద్ధతులు ఏ పద్ధతులైనా మనసు ప్రధానం, అంకిత భావం ప్రధానం.
మనసు ప్రధానం.
స్వామివారు అమ్మవారు వింటారు, మీకు కావాల్సినవన్నీ ఇస్తారు. మీకు పది పేజీల సరే ఓకే శాంక్షన్, ఒక మాట ఏది అడిగితే అది ఇస్తారు. ఎప్పుడు మీరు ఆ భావం చేత శుద్ధాత్మ చేత సన్మార్గంలో ఉంటూ సతతము ఆ యొక్క సచ్చిత్ ఆనంద స్వరూపులైన భగవంతుల్ని కోరుతూ చేసే పూజ మనో పూజ, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. మనోపూజ.
దీనికి ఎక్కడ ఏమీ ఖర్చులా, ఏది పెట్టినా ఏదైనా ఆయన ఆయన ఇచ్చినవేగా నువ్వు చేసేది.
హ్మ్. హ్మ్. అవును.
కొబ్బరికాయలు ఆయన ఇచ్చినవే, అరటిపళ్ళు ఆయన ఇచ్చినవే, ఆయన ఇవ్వనివి ఏమైనా ఉన్నాయా?
అవును గురుగారు. హ్మ్.
మన మానవ సృష్టి ఏమీ లేదు.
ఏమీ లేదు. అదే చీ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు.
దాన్ని మెయింటైన్ చేయడమే, మనం మెయింటైన్ చేయడమే కష్టం.
హ్మ్.
భగవంతుడి సృష్టే కాబట్టి మనం కూడా ఆయన యొక్క కృపే కాబట్టి ఆయన అవతారికలం మనం, మానవ అవతారం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతు అవతారాలు అవి అయితే మానవ అవతారం దేవుళ్ళందరికీ ఇష్టమైన మానవ అవతారాలే, ఈ రూపంలోనే వచ్చారు వారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని పూజ విశేషము, పూజలు చేయాలి, అంకిత భావంతో చేయాలి, ఆ అదృష్టాన్ని భగవంతుడి యొక్క కృపని పొందాలి తేలికపాటిగా. అందరికీ శుభం కలుగుతుంది. అందరూ పూజా విధానాన్ని తేలికపాటి పద్ధతుల్లో మనస్సు లగ్నం చేసే ముఖ్యోద్దేశంతో కనుక చేస్తే మీకు అన్నీ సఫలీకృతం అవుతాయి, అన్నీ సత్ సందర్శనాలు అవుతాయి, మంచి మంచి అనుభవాలు కలుగుతాయి. సరేనమ్మా, శుభం తల్లి.